శక్తిపీఠాలు, వీటిలో ముఖ్యమైనవి అష్టాదశ శక్తిపీఠాలు, అనంతరం 51 శక్తిపీఠాలు. అసలు ఈ శక్తిపీఠాలు అంటే ఏంటో తెలుసుకుందాం. పూర్వము దక్ష ప్రజాపతి ఓ యజ్ఞాన్ని నిర్వహిస్తాడు. అందుకు తన కూతురైన సతీదేవిని పిలవడు. అయినప్పటికీ తను ఆ యజ్ఞానికి హాజరవుతుంది. అక్కడ అవమాన భారం భరించలేక ఆ అగ్నిలోనే ఆహుతి అయిపోతుంది. అంత ఆగ్రహించిన పరమేశ్వరుడు ఆ దక్షుని శిరచ్ఛేదన కావించి అమ్మవారి దేహాన్ని భుజాన వేసుకుని ముల్లోకాలు కలియ తిరుగుతూ ఉంటారు. అంత శ్రీ మహావిష్ణువు ఆ శక్తిని తగ్గించడం కొరకు తన విష్ణు చక్రంతో ఆ దేహాన్ని వివిధ ఖండితాలుగా చేస్తారు. ఆ ఖండితాలే భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో పడగా అవి శక్తికి కేంద్రాలుగా మారి శక్తిపీఠాలుగా మారాయి. అలాంటి ఓ శక్తిపీఠాన్ని ఇప్పుడు మనం సందర్శించడానికి వెళ్తున్నాం. నమస్తే, నేను మీ సుధాకర్ రావు. ఈరోజు మనం హైదరాబాద్ నుంచి సుమారు 470 కిలోమీటర్లు ప్రయాణించి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని Dantewada జిల్లా దగ్గర ఉన్న శ్రీ దంతేశ్వరి అమ్మవారి దేవాలయాన్ని సందర్శిద్దాం. మొదటగా చార్మినార్ దగ్గర ఉన్న శ్రీ భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకుని అక్కడి నుంచి మా ప్రయాణాన్ని మొదలుపెట్టాము. మనం ప్రస్తుతం హైదరాబాద్ నగరాన్ని ముగించుకుని టువర్డ్స్ సిద్దిపేట వైపుగా ప్రయాణిస్తున్నాము. మార్గ మధ్యలో మనకి ఇక్కడ వర్గల్ శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి దేవాలయం కూడా వస్తుంది. అమ్మవారి దేవాలయాన్ని సందర్శించిన అనంతరం కాసేపు ఇక్కడ విశ్రమించాము. శ్రీ వర్గల్ జ్ఞాన సరస్వతి అమ్మవారు. ఈ దేవాలయానికి మనకి కేవలం 5 కిలోమీటర్ల దూరంలోనే కొండ పోచమ్మపల్లి రిజర్వాయర్ ఉంటుంది. మీరు ఈ రూట్లో వస్తే ఆసక్తి గలవారు దీన్ని కూడా చూడవచ్చు. అనంతరం మన ప్రయాణాన్ని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మీదుగా సిద్దిపేటకి చేరుకోబోతున్నాము. అయితే ఇక్కడ దగ్గరలోనే మనకి కొమరవెల్లి శ్రీ మల్లన్న దేవాలయం వస్తుంది. దీన్నే ఖండోబా దేవాలయం అని కూడా అంటారు. అనంతరం ఇక్కడ సిద్దిపేట దగ్గర ఉన్న కోమటి చెరువు చేరుకున్నాము. సిద్దిపేట వస్తే ఈ కోమటి చెరువును కూడా తప్పకుండా సందర్శించండి. సిద్దిపేటకి దగ్గరలోనే మరో చూడవలసిన ముఖ్యమైన ప్రదేశం రంగనాయక సాగర్. ఇది చాలా పెద్ద జలాశయాల్లో ఒకటి. ఇప్పటి వరకు మా ప్రయాణం మొదలై సుమారు 115 కిలోమీటర్లు అయింది. నా దృష్టిలో ఒక జర్నీ అంటే అలా హైవే మీద సాగిపోవడం కాదు, మార్గ మధ్యలో వచ్చే ప్రకృతి రమణీయ ప్రదేశాలు, చారిత్రాత్మక ప్రదేశాలను కూడా సందర్శిస్తూ వెళ్ళడం. మనం అడవి మార్గం కూడా ప్రయాణించి తెలంగాణలోని ముఖ్య పట్టణాల్లో ఒకటైన కరీంనగర్కి చేరుకున్నాం. ఇదే కరీంనగర్ మెయిన్ సెంటర్లోని కరీంనగర్ కమాన్. ఇక్కడ మహాలక్ష్మి టిఫిన్స్ అని మంచి టిఫిన్ సెంటర్ ఉంటుంది. కరీంనగర్ వస్తే మీరు కూడా ట్రై చేయండి. అనంతరం మా ప్రయాణం పెద్దపల్లి మీదుగా రామగుండం చేరుకున్నాం. రామగుండం అంటే శ్రీరాముని గుండాలు అంటారు. ఇదే రాముని యొక్క గుండాలు. ఇక్కడ సుమారు 108 వరకు చిన్న చిన్న గుంటలు లాంటివి ఉంటారు. సీతారాములు వనవాసంలో ఈ ప్రాంతానికి వచ్చారని వినికిడి. అండ్ ఫైనల్గా మేము సుమారు 250 కిలోమీటర్లు ప్రయాణించి మంచిర్యాల పట్టణానికి చేరుకున్నాము. మా డే 1 జర్నీని సిద్దిపేట, కరీంనగర్, రామగుండం మీదుగా మంచిర్యాలతో ముగిస్తున్నాము. రాత్రి ఇక్కడే మేము హోటల్ తీసుకున్నాము. సుమారు 1500 వరకు చెప్పారు. ఫైనల్గా 1100కి అయితే ఇచ్చాడు. అనంతరం మేము భుజించిన భోజనం. శుభోదయం ఫ్రమ్ మంచిర్యాల. డే 2 మనం మంచిర్యాల నుంచి మొదలు పెడుతున్నాం. ఇక్కడ మంచిర్యాల పట్టణంలో ఉన్న పెద్ద హనుమంతుడి విగ్రహం. ఇప్పుడు సమయం ఉదయం 6:30 గంటలు.
ఇక్కడ నుంచి Dantewada సుమారు 256 కిలోమీటర్లు వయా మహారాష్ట్ర మీదుగా మనం ఛత్తీస్గఢ్లోకి అడుగు పెట్టబోతున్నాము. ఇదంతా మంచిర్యాల నుంచి చెన్నూరు మధ్యనున్న ఫారెస్ట్ ఏరియా. ఉదయాన్నే కాబట్టి మొత్తం దట్టంగా పొగమంచు అలుముకుంది. మంచిర్యాల నుంచి మనం వెళ్తుంటే మధ్యలో వచ్చే ముఖ్యమైన ప్రదేశం కాళేశ్వరం. ఇదే కాళేశ్వరం దగ్గర ఉన్న గోదావరి పెద్ద బ్రిడ్జి. త్రిలింగాల మధ్య భూమి అనే కారణంగా తెలుగు అనే పదం ఏర్పడింది కదా, ఆ త్రిలింగాల్లో ఒకటైన కాళేశ్వర లింగమే ఈ దేవాలయం. ఈ దేవాలయం ప్రత్యేకత ఒకే పానపట్టం మీద రెండు శివలింగాలు ఉండటం. దేవాలయ దర్శనానంతరం భగవంతుడి ప్రసాదాన్ని భుజించి కాళేశ్వరం బ్రిడ్జి మీదుగా మా ప్రయాణాన్ని మహారాష్ట్రలోకి అడుగుపెట్టబోతున్నాము. ఇదే కాళేశ్వరం బ్రిడ్జి. సుమారు 2 కిలోమీటర్ల పొడవైన బ్రిడ్జి ఇది. నదికి ఒకవైపు తెలంగాణ, నది దాటితే మనకు వచ్చేది మహారాష్ట్ర. తెలంగాణతో పోల్చుకుంటే మహారాష్ట్ర రోడ్లు అంతగా బాగుండవు. మన బండి వేగం కూడా క్రమంగా తగ్గిపోతూ ఉంటుంది ఇక్కడ రాగానే. And welcome to Maharashtra. మన మహారాష్ట్రలోని సిరంచా ప్రాంతంలోకి ఎంటర్ అయ్యాం. ఇక్కడ ఎంటర్ అవ్వగానే మేము తిన్న అల్పాహారము. ఆ హోటల్ వాళ్ళు కూడా మన తెలుగువారే. హైదరాబాద్ నుంచి Dantewada మధ్య మన ప్రయాణంలో కేవలం 60 కిలోమీటర్ల స్ట్రెచ్ మాత్రమే మనం మహారాష్ట్రలోంచి ప్రయాణించాల్సి ఉంటుంది. ఈ మార్గం అంతా అడవి మార్గం గుండా చిన్న చిన్న పల్లెల గుండా ప్రయాణం సాగించాల్సి ఉంటుంది. బహుశా ఏ తెలుగు యూట్యూబరు హైదరాబాద్ నుంచి ఛత్తీస్గఢ్కి ఇలా బైక్ జర్నీ అయితే చేసి ఉండరు అనుకుంటున్నాను. మనం ఛత్తీస్గఢ్ రాష్ట్ర సరిహద్దుకి ఇంకా 5 కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాము. And welcome to Chhattisgarh. భారతదేశంలో సుమారు 41% అడవులున్న రాష్ట్రం ఈ ఛత్తీస్గఢే. ఇక్కడ రాగానే వాతావరణం అంతా మారిపోయింది. అచ్చమైన పల్లెటూరి వాతావరణం కనిపిస్తుంది. ట్రైబల్ కల్చర్ బాగా కనిపిస్తుంది. ఎక్కడ చూసినా భారీ వృక్షాలతో, పొల్యూషన్ లేకుండా దట్టమైన అడవులతో ఉంది ఈ ప్రదేశం. నిర్మానుషంగా కూడా ఉంది. మన రామాయణంలో చెప్పబడిన దండకారణ్యం ఈ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని భూభాగాలే. ప్రత్యేకంగా మనం ప్రయాణిస్తున్న ఈ స్ట్రెచ్లో పూర్తిగా అడవి భూభాగాలే ఎక్కువగా వస్తాయి. ప్రజెంట్ మనం ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ ప్రాంతంలోనే ఉన్నాం. ఈ ప్రదేశంలోనే 2011లో భారీ ఎన్కౌంటర్ జరిగి సుమారు 87 వరకు సిఆర్పిఎఫ్ జవాన్లు మరణించడం జరిగింది. అనంతరం మా ప్రయాణం మొదలు పెట్టడానికి ముందుగానే సరిగ్గా 10 రోజుల క్రితమే సిఆర్పిఎఫ్ జవాన్ల ఎన్కౌంటర్లో సుమారు 35 మంది వరకు నక్సలైట్లు మృతి చెందారు. ఇదంతా NH 63 Mancherial నుంచి జగదల్పూర్ వరకు వెళ్ళే హైవే. ఈ జగదల్పూర్ హైవేలోనే మన మార్గ మధ్యలో సుమారు 20 కిలోమీటర్ల వరకు లోపలికి వెళ్తే మనకు వచ్చేదే Dantewada. And welcome to Dantewada. ఇది Dantewada రైల్వే స్టేషను. వైజాగ్ నుంచి అరకు, రాయగడ, కోరాపుట్, కిరండల మీదకి వెళ్ళే మార్గ మధ్యలో మనకి Dantewada రైల్వే స్టేషన్ అనేది వస్తుంది. ఫైనల్గా మనం Dantewada పట్టణానికి చేరుకున్నాము. సుమారు 500 కిలోమీటర్లు ప్రయాణించి రోజున్నరలో మేము Dantewada కి చేరుకున్నాము. ఇక్కడ మనం దర్శించబోయే ముఖ్యమైన దేవాలయమే శ్రీ మాతా దంతేశ్వరి అమ్మవారి దేవాలయం. భారతదేశంలోని 51 ముఖ్యమైన శక్తిపీఠాల్లో ఈ దేవాలయం ఒకటి. దేవాలయ ఆవరణలో అడుగు పెట్టగానే సుమారు 21 అడుగుల హనుమంతుడి విగ్రహం మనకి స్వాగతం పలుకుతుంది. జై హనుమాన్.
ముందుగా దేవాలయం దగ్గరలోని శ్రీ కాలభైరవ దేవాలయాన్ని సందర్శించుకున్నాము. అనంతరం అమ్మవారి దర్శనానికై బయలుదేరుతున్నాము. శంకిని మరియు డంకిని అనే రెండు నదులు సంగమించే ప్రాంతంలో శ్రీ మా దంతేశ్వరి అమ్మవారి దేవాలయం కలదు. ఫైనల్గా మనం శక్తిపీఠానికి చేరుకున్నాము. అమ్మవారి యొక్క దంతభాగం ఇక్కడ పడడం కారణంగా ఈ అమ్మవారిని దంతేశ్వరి అమ్మవారిగాను, ఈ అమ్మవారు వెలిసిన ఈ భూభాగాన్ని Dantewada గాను పిలవడం జరిగింది. సుమారు 1000 సంవత్సరాల పురాతనమైన ఈ చెక్కతో నిర్మించబడిన ఈ దేవాలయము ఆదివాసీల యొక్క నిర్మాణ శైలితో ఆదివాసీల చేత పూజలు అందుకుంటూ Dantewada, బస్తర్ మొదలైన ప్రాంతాలందరికీ కులదేవతగా నిలిచింది ఈ అమ్మ. ఆలయం ఒక చరిత్ర అనేది తెలుసుకుందాం. ఇక్కడ మొదటగా చిన్న దేవాలయం మాత్రమే ఉండేది. అయితే 13వ శతాబ్దంలో కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడి మరణంతో అతని సోదరుడైన అన్నమదేవుడు ఈ ప్రాంతానికి చేరుకుని ఇక్కడ లోకల్గా ఉండే నాగవంశీయులను ఓడించి ఇక్కడ రాజ్యాన్ని స్థాపించాడు. అప్పుడు ఆయన బస్తర్ని కేంద్రంగా చేసుకుని పరిపాలించడం సాగింది. ఆ సమయంలోనే ఈ దేవాలయాన్ని 14వ శతాబ్దంలో పునర్నిర్మించినట్టుగా బస్తర్ రాజవంశాల చరిత్రలో మనకు చెప్పబడి ఉంది. ఈ దేవాలయంలోని అతి పురాతనమైన వినాయకుడు మరియు కాలభైరవుడు మరియు అమ్మవారి విగ్రహాలు. ఈరోజు శుక్రవారం కావడంతో దేవాలయం విపరీతంగా రద్దీగా ఉంది. ఒకసారి అమ్మవారిని దర్శించుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. Dantewada లో కొలువైన శ్రీ దంతేశ్వరి అమ్మవారు, ఛత్తీస్గఢ్. దేవాలయ నిర్మాణ శైలిని మనం గమనిస్తే అది పూర్తిగా చెక్కతో నిర్మించబడి 4 భాగాలుగా విభజించబడి ఉంది. అది గర్భగృహ, మహామండపం, ముఖ్య మండపం మరియు సభా మండపం. సాధారణంగా ఈ దేవాలయాన్ని ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ నుంచి మాత్రమే భక్తులు వచ్చి సందర్శిస్తూ ఉంటారు. మన తెలుగువారు ఈ ప్రాంతానికి రావడం చాలా అరుదు. ఈ మధ్య కాలంలోనే దేవాలయానికి పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టారు. ఇక్కడ పెద్ద ఉద్యానవనాన్ని నిర్మించారు. ఒక పెద్ద మండపాన్ని కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది. అమ్మవారి దర్శనం కూడా అయిపోయింది కదా. ఇప్పుడు సమయం కూడా 2 గంటలైంది. ఇక్కడ అనేక మార్వాడి హోటళ్ళు ఉన్నాయి. అక్కడ మేము చేసిన శాకాహార భోజనం. ఇది Dantewada రైల్వే స్టేషను. ఇక్కడే ఉంది Dantewada బస్ స్టాండ్ కూడా. ఇక్కడ దగ్గరలో ఉన్న పెద్ద నగరం అంటే జగదల్పూరు, సుమారు 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ప్రాంతం మన హైదరాబాద్ నుంచి సుమారు 500 కిలోమీటర్ల దూరంలోను, వైజాగ్ నుంచి 390 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. వైజాగ్ నుంచి నేరుగా రైలు సౌకర్యం కూడా కలదు. మాతా దంతేశ్వరి అమ్మవారి ఆలయ విశేషాలు మీ అందరికీ నచ్చాయని భావిస్తూ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.